30 ఏళ్ల క్రితం ఆ ఒక్కటి అడక్కు సినిమాతో సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది రంభ. తొలి సినిమానే రంభకు తిరుగులేని క్రేజ్ తెచ్చిపెట్టింది. ఆ తర్వాత సూపర్ స్టార్ కృష్ణ, చిరంజీవి, వెంకటేష్, నాగార్జున ఇలా స్టార్ హీరోలతో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసింది. 90వ దశకంలో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగింది. తెలుగులోనే కాకుండా తమిళ, మలయాళ, హిందీ, కన్నడ, భోజ్పురి, బెంగాలీ భాషల్లోనూ సినిమాలు చేసింది. ఇక 2010లో కెనడాకు చెందిన వ్యాపారవేత్త ఇంద్రకుమార్ను పెళ్లి చేసుకుని సినిమాలకు గుడ్ బై చెప్పింది. రంభకు ఇద్దరు కూతుళ్లు, ఒక కొడుకు ఉన్నారు. సినిమాలకు గుడ్ బై చెప్పిన రంభ సోషల్ మీడియాలో తరచూ ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులకు దగ్గరగానే ఉంటుంది. ఆ మధ్య పిల్లలను స్కూల్ నుంచి తీసుకొస్తుండగా తన కారు ప్రమాదానికి గురైందని సోషల్ మీడియాలో వెల్లడించింది. స్వల్ప గాయాల నుంచి కోలుకున్న తర్వాత అభిమానులకు thanks అని కూడా చెప్పింది. ఇలా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పలకరిస్తూనే ఉంటుంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ బ్యూటీ ఓ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. రంభ రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొని ఒకసారి తనకెదురైన చేదు అనుభవాన్ని పంచుకుంది. రజనీకాంత్ గారితో అరుణాచలం సినిమాలో నటించాను. ఆ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే హిందీలో salman khan నటించిన బంధన్ అనే సినిమా కూడా షూటింగ్ జరుగుతుంది. మధ్యాహ్నం వరకు అరుణాచలం, నైట్ వరకు బంధన్ షూట్లో పాల్గొనేదాన్ని. రెండు పక్క పక్కనే జరుగుతుండటంతో పెద్ద ఇబ్బంది ఏం అనిపించలేదు. ఒకసారి salman khan అరుణాచలం సెట్స్కు వచ్చారు. ఆయనను చూడగానే వెంటనే వెళ్లి హక్ చేసుకుని పలకరించాను. దాన్ని రజనీ సార్ చూశారు. వెంటనే రజనీ సార్ డైరెక్టర్ సుందర్ సితో ఏదో మాట్లాడి వెళ్ళిపోయారు. ఆ తర్వాత రజనీ సార్ వచ్చి టవల్ విసిరికొట్టి నాతో ఆగ్రహంగా మాట్లాడారు. అప్పుడు సుందర్ సార్ నా వైపు కంగారుగా చూశారు. అక్కడ ఏం జరుగుతుందో నాకు ఏమీ అర్థం కాలేదు. అక్కడ అదంతా చూస్తున్న కెమెరామెన్ వచ్చి, మీరు ఇలా చేయకుండా ఉండాల్సింది, రజనీ సార్ మీతో కలిసి పని చేయనని అంటున్నారని అన్నాడు. ఇక నేను ఏడవడం మొదలుపెట్టాను. అప్పుడు రజనీ సార్ వచ్చి ఎవరు ఈ అమ్మాయిని ఏడిపించిందని మండిపడ్డారు. అసలు ఏం జరిగింది, నేను ఏం తప్పు చేశానని అడిగితే, ఉదయం salman khan హగ్ చేసుకున్నది ప్రాక్టికల్గా చూపించి, బాలీవుడ్ హీరో అయితే హగ్ చేసుకుంటావు, మాకైతే షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతావని ఆట పట్టించారు. ఇదంతా సెట్లో అందరికీ ముందే తెలుసు. అలా నన్ను ఆట పట్టించారంటూ చెప్పుకొచ్చింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.